Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
Welcome to Mind Matters. నా పేరు లుంబిని. ఈ రోజు మనతో పాటు psychologist and soft skills trainer Nalini గారు ఉన్నారు. Let's talk to her. Hello ma'am.
Hello అండి.
ఇప్పుడు చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కదా మ్యామ్, మెన్ కానీ విమెన్ కానీ. అయితే ఆ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మిస్ అవ్వడము అండ్ పర్సనల్ టైంలో వర్క్ చేయడము ఇలా మొత్తం మిక్సప్ అయిపోతూ ఉంటాయి కదా, దానివల్ల బర్న్అవుట్ అవ్వడం అదొక పెద్ద సైకలాజికల్ కన్సర్న్ అయిపోయింది కదా. సో దీనికి ఎలా బ్యాలెన్స్ చేయాలంటారు?
మంచి మాట అండి. ఎందుకంటే జస్ట్ కరోనా అయిపోయిన తర్వాత కొద్ది రోజుల్లోనే మనం అంద మనమే ఈ టాపిక్ గురించి మాట్లాడుకున్నాము. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది it's a very good blessing అని.
ఉమ్, ఉమ్.
చాలా మంది డి- చాలా కారణాల వల్ల ఆ, కొంచెం కెరీర్లో గ్యాప్ వచ్చిన వాళ్ళు కూడాను, వాళ్ళు అసలు ఈ work from home, only work from home కాన్సెప్ట్లో వచ్చినప్పుడు మళ్ళీ కెరీర్స్ బ్యాక్ కెరీర్స్లోకి వెనక్కి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
పర్టికులర్గా ఉమెన్ చాలా మంది వెనక్కి వచ్చారు. అంటే గ్యాప్ వచ్చేసి ఆ ఇప్పుడు కారణాల వల్ల, ఫ్యామిలీ రీజన్స్ వల్ల ఆఫీస్కి వెళ్ళలేని వాళ్ళు కూడా హ్యాపీగా వర్క్ ఫ్రమ్ హోమ్ అన్న ఆప్షన్ ఉండడం వల్ల వాళ్ళు మళ్ళీ three years, four years, ten years gap తర్వాత కూడా మళ్ళీ జాబ్లోకి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
సో అది చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిందనే చెప్పొచ్చు. అప్పుడు పరిస్థితులకి అప్పుడు అసలు ఆఫీసులకు వచ్చే పని లేదు, అందరూ ఇంట్లో నుంచే మేనేజ్ చేసుకున్నారు. అదొక పరిస్థితి. తర్వాత ఏమైందంటే మళ్ళీ ఆ, ఆఫీసులు ఓపెన్ చేసి మళ్ళీ ఆఫీసులకి రావాలి అని అనుకున్నప్పుడు మళ్ళీ చాలా మంది రిజైన్ చేసేసిన వాళ్ళు ఎక్కువ శాతం ఆడవాళ్లే ఉన్నారు.
ఉమ్.
ఆ, అది అప్పుడు మనం మాట్లాడుకున్నాం కూడా, అంతకుముందు ఒక ట్రెండ్ నడిచింది.
అవునవును.
ఆ తర్వాత హైబ్రిడ్ మోడల్ అనేది వచ్చింది. కొద్ది రోజులు ఇంట్లో ఉండాలి, కొద్ది రోజులు వెళ్ళాలి అనేది.
ఆఫీస్కి వెళ్ళాలి. అవును.
బట్ ఇది కూడా అన్ని కంపెనీస్ పెట్టలే, కొన్ని కంపెనీస్ పెట్టాయి. ఇప్పుడు కొత్తగా మనం అబ్జర్వ్ చేస్తున్న కేసెస్ ఏంటంటే, ఆ అంతకుముందు ఆఫీస్కి వెళ్ళడం వల్ల స్ట్రెస్ అయిపోయి టైమింగ్స్ మెయింటైన్ చేయక వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మిస్ అయ్యి స్ట్రెస్ అయిన కేసెస్ ఎంత చూస్తున్నామో, మళ్ళీ ఇప్పుడు ఓన్లీ ఇంట్లోనే ఉండిపోవడం వల్ల కూడా డిప్రెస్ అవుతూ, ఇంట్లో ఉండడం వల్ల కూడా స్ట్రె ఇంట్లోనే ఉండడం వల్ల స్ట్రెస్ ఫీల్ అవుతున్న కేసెస్ కూడా చూస్తున్నాం.
ఉమ్.
ఇది మెన్ కూడా చాలా మంది డిప్రెషన్ అంటే కొంచెం లో అయిపోతున్నారు మైండ్ లో. ఎందుకంటే జనరల్ గా సోషల్ గా యాక్టివ్ గా ఉండాలని తాపత్రయపడుతుంటారు ఎక్కువ మంది మెన్.
మెన్.
అంటే మనకున్న జెండర్ స్టీరియో టైప్స్ వల్ల ఆడవాళ్ళు అన్నప్పటికీ ఇంట్లో పని చేసుకొని, అటు చేసుకొని, ఇటు చేసుకొని, కొంత ఏదో మా నలుగురితో అక్కడ ఇక్కడ కాస్త పలకరిస్తే చాలు, మిగిలిందంతా వాళ్ళకి ఇంట్లో పనిలోనే సరిపోతుంటుంది. ఇంకేమైనా టైం ఉంటే రెస్ట్ తీసుకోవడం లాంటివి. లేదు వర్కింగ్ ఉమెన్ అయితే వాళ్ళ పని చేసుకోగా అసలు ఇంట్లో పని చేసుకోవడానికి వాళ్ళకి టైం సరిపోదు, ఉన్న ఇరవై నాలుగు గంటలు సరిపోదు వాళ్ళకి.
టైం సరి.
అలా కాకుండా కానీ మెన్ కొంతమంది ఏంటంటే సోషల్ యాక్టివ్గా ఉన్న ఉండాలని అనుకుంటారు. కాస్త నలుగురిని కలవాలి, నలుగురితో మాట్లాడుతూ ఉండాలి. ఆఫీస్కి వెళ్ళిపోయి ముచ్చట్లు పెట్టకపోవచ్చు, బట్ నలుగురు కాస్త లేవడం, పద్ధతిగా రెడీ అవ్వడం, డ్రెస్అప్ అవ్వడం, అయ్యి ఆఫీస్కి వెళ్ళడం, ఆ ఆఫీస్ స్పేస్లో కూర్చొని మా పని చేసుకోవడం ఒక రకమైన ప్రొఫెషనల్ హై ఇస్తుంటుంది. అంటే ఆమె ప్రొఫెషనల్, ఆమె వర్కింగ్ ప్రొఫెషనల్ అని ఒక ఫీలింగ్ వాళ్ళకు కూడా వస్తుంటుంది.
ఉమ్.
అది మిస్ అయిపోతున్నారు చాలా మంది. ఆ, ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుని వర్క్ చేసుకుని ఏంటంటే వాళ్ళు అదే ఆహ్, హోమ్ వేర్‌లో హోమ్ లో వేసుకునే వాటిల్లోనే ఉండి, ఆ వర్క్ అంతా చేసి చేసుకుంటున్నప్పుడు వాళ్ళకేంటంటే ఎలా అయినా వర్కే.
హ్మ్.
ఇక్కడ చేసిన వర్కే, ఆఫీస్‌కెళ్ళిన వర్కే. కానీ ఇలాంటి ఒక ఎన్వైర్న్‌మెంట్‌లో చేసేటప్పటికి పలకరించడానికో, మాట్లాడటానికి కూడా జనాలు లేక దానివల్ల ఆహ్, కొంత సోషల్ స్కిల్స్ కూడా తక్కువ అవ్వడము, లేకపోతే ఒక సర్కిల్ లేదని ఆహ్, వి విధంగా ఫీల్ అవ్వడము. మరీ ఏదో ఇంట్లో అవసరాలైతే బయటికెళ్ళటమే తప్ప, విడిగా బయటికెళ్ళి కాస్త ఆహ్, రా ఆహ్, వాళ్ళు ఆహ్, ప్రెజెంట్ చేసుకోలేకపోవటం వల్ల కొంచెం మళ్ళీ కొత్త జాబ్స్‌లోకనో, ప్రమోషన్స్‌లోకనో వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నప్పుడు మళ్ళీ ఆ స్కిల్ కాన్ఫిడెన్స్ కాస్త తగ్గడము, ఇలాంటివన్నీ కూడా మనం ఈ మధ్య కాలంలో అబ్జర్వ్ చేస్తున్నాం మెన్‌లో.
హ్మ్. ఓకే.
వుమెన్‌కి ప్రాబ్లమ్ వేరే రకం. ఎందుకంటే జనరల్‌గా ఇంట్లో పనులనేటప్పటికి ఆడవాళ్ళే చేయాలి అనే ఒక ఆలోచనలో ఇంకా చాలా మందున్నారు.
అవును.
కొంతమంది షేర్ చేసుకుంటారు కూడా, ఇబ్బందేం లేదు. రెండు రకాలువి చూస్తున్నాం మనం. కానీ వీళ్ళకేంటంటే ఆల్రెడీ ఆహ్, వర్కింగ్ స్పేస్ అనే దాంట్లోకొచ్చేటప్పటికి పని చేస్తూ ఉంటారు. కానీ మధ్యలో ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళొచ్చి ఆడ కుక్కర్ పెట్టావు అది కట్టేయాలా? చేయాలా?
<laughs>
ఆ కూర కలపమంటావా? అక్కడ పాలన్నీ పొంగిపోతున్నాయి. అంటే వీళ్ళు వీళ్ళ కాల్‌లో వీళ్ళుంటారు.
అవును.
ఇంట్లో వాళ్ళకి పట్టదు చాలా మంది.
<laughs>
నేను ఈ ప్రాబ్లమ్ చాలా మంది ఆడవాళ్ళ దగ్గర విన్నాను. పాపం వాళ్ళు సీరియస్ కాల్‌లో ఉంటారు. వీళ్ళకి వాళ్ళ కాల్‌లో ఉన్నారో లేదో సంబంధం లేదు ఇంట్లో వాళ్ళకి. వీళ్ళు అడగాలనుకున్న క్వెషన్ అడగటమే వీళ్ళ వీళ్ళకి కావాల్సిన సమాధానం కావాల్సిందే. అదిగో ఆ సూట్‌కేస్ మొన్న అక్కడ పెట్టాం కదా! అది ఎక్కడ పెట్టాం అంటుంటే వీళ్ళేమో పాపం కాల్‌లో ఉంటారు.
<laughs>
వీళ్ళు అవుననలేరు, కాదనలేరు. అట్లాగా అలా అని తలుపులేసుకుంటే వద్దురనంగా తలుపులేసుకుంది. ఇప్పటి వరకు బయటికి రాలేదు అని ఆహ్, ఆడిపోసుకునే వాళ్ళున్నారు.
హ్మ్.
ఇది కాకపోయినా పిల్లలు కొంతమంది.
హ్మ్.
పిల్లలే వాళ్ళే వచ్చేసి వాళ్ళేదో పాపం వాళ్ళ మూడ్‌లో వచ్చేస్తారు. చిన్న పిల్లలు వాళ్ళని విసుక్కోలేరు, కాదనలేరు. వీళ్ళ ప్రొఫెషనల్ స్పేస్‌లోకి ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ తేలేరు. ఇలా ఈ అటు ఇటు ఈ మేనేజ్ చేసుకోవటంలో పర్సనల్ స్పేస్, ప్రొఫెషనల్ స్పేస్ లో ఈ కంబైన్ అయిపోవటం వల్ల ఇబ్బంది పడుతున్న ఆడవాళ్ళు కూడా చాలా మంది. వాళ్ళేమనుకుంటున్నారంటే బా ఆఫీస్‌కి ఏదో వెళ్ళాల్సొస్తే ఇంట్లో పనేదో ఇంట్లో పని కంప్లీట్ చేసేసుకొని ప్రశాంతంగా నేను ఆఫీస్‌కెళ్తే అక్కడిదక్కడ కాన్సంట్రేట్ చేయగలను. ఇంటికొచ్చాక ఇంట్లో ఉంటే ఇంట్లో పని ఇంట్లో కాన్సంట్రేట్ చేయగలను. ఈ రెండు మిక్స్ అయిపోయేటప్పటికి ఏంటంటే నేను ఏది కాన్సంట్రేట్ చేయలేకపోతున్నానో ఎప్పుడు అన్ని పనులు నా నెత్తి మీద.
మిక్సప్ అయిపోయి అవును.
వంటగదిలోకెళ్ళి పని చేస్తున్నప్పుడు ఆఫీస్ పని గుర్తొస్తుంది. ఆఫీస్‌లో ఉండి పని చేస్తున్నప్పుడు ఇంకా బట్టలారేయాలి.
<laughs>
<chuckles> ఇంక ఇవాళ పనమ్మాయి రాలేదు. <chuckles> పిల్లలకి ఇంకా స్నాక్స్ ఏంటో, లంచ్ బాక్స్ పంపించాలి, టైం అయిపోతుంది. ఇవన్నీ ప్రొఫెషనల్ స్పేస్‌లోనూ ఉన్నప్పుడు అవి ఇవి బాగా మిక్స్ అయిపోయి దాన్ని కూడా వాళ్ళు స్ట్రెస్‌కి గురవుతున్నాం. ఇవన్నీ మనం చూస్తున్నాము. సో, బేసిక్‌గా ఏంటంటే ఇవి రెండు రకాలు. ఒకటేంటంటే మనిషికన్నట్టు మనిషి సంఘజీవి. సో, సోషల్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. ఎంతో కొంత బయటికి ఎక్స్‌పోజ్ అవ్వడం, బయటికెళ్ళడం కొంచెం ట్రావెల్ చేసి, ఆఫీస్ స్పేస్‌లో కూర్చున్నప్పుడు ఆఫీస్ కావాల్సిన ఒక ప్రొఫెషనల్ ఆహ్, సెటప్ అనేది, మైండ్‌సెట్ అనేది వస్తుంది.
హ్మ్.
సో, పూర్తిగా ఆఫీస్‌కెళ్ళడం నేను అవాయిడ్ చేయాలి అని అని ఆహ్, ఆహ్, ఇప్పుడు దానికి ఎవడు తయారయ్యి ఎళ్తాడులే, ఇప్పుడు ఎవడు ట్రావెల్ చేస్తాడులే అని మాత్రం బద్ధకించొద్దు. ఎందుకంటే మీలో ఉన్న ఆ ప్రొఫెషనల్ స్కిల్స్ అనేవి స్లో స్లోగా మీ ప్రెజెంటేషన్ స్కిల్స్, మీ కాన్ఫిడెన్స్ గాని, మళ్ళీ మీటింగ్ ఆఫ్‌లైన్ మీటింగ్ అడ్రెస్ చేయాలనుకుంటే వచ్చే ఆ ఇంటరాక్షన్ గాని, ఇవన్నీ ఏంటంటే అలవాటు లేకపోతే కొంచెం మళ్ళీ బెరుగ్గా అయిపోయే అవకాశం ఉంటది. సో, మధ్యలో హైబ్రిడ్ మోడల్‌లో అయినా సరే కాస్త ఆఫీస్‌కెళ్ళడానికి మీరు అప్పుడప్పుడైనా సరే ఆఫీస్కి వెళ్ళడానికే మీరు ప్రిఫర్ చేయండి.
హ్మ్. హ్మ్. ఆ లీడర్షిప్ స్కిల్స్ కూడా చూపించడానికి ఆఫీస్లో స్పేస్ ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. అండ్ మనకు ఒక హై వస్తుంది.
అవును.
ఎందుకంటే your dress makes a lot of impact on your body. మనం ఇంట్లో ఉండి ఏ బట్టలతో ఉండైనా వర్క్ చేసుకోవచ్చు, జీతం వచ్చేస్తుంది కాక.
హ్మ్.
కానీ మన్ని మనం ఎలా ప్రజెంట్ చేసుకుంటున్నాం, మన్ని మనం ఎలా రెడీ చేసుకొని వెళ్తున్నప్పుడు మన మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా చాలా మైండ్ మీద చాలా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తుంటాయి, ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. సో హైబ్రిడ్ మోడ్లో కొద్ది రోజులైనా సరే మీరు వెళ్ళండి, ఆఫీస్కి వెళ్ళండి, ఎంజాయ్. ఎందుకంటే మీరు కష్టపడి చదువుకొని ఇంటర్వ్యూలు చేసి సంపాదించిన పొజిషన్ కదా అది. ఆ పొజిషన్ మీరు మీరు కూడా ఎంజాయ్ చేయాలి కదా, ఆ ప్రొఫెషనలిజంని మీరు ఎంజాయ్ చేయాలి కదా. సో అందుకు కూడా వెళ్ళండి. That will definitely give you a high. And also ఏంటంటే ఎక్కడిదక్కడ అప్పుడు మీకు కూడా ఏంటంటే ఎక్కడ వరకు అక్కడ ర్యాపప్ చేసుకొని ఎక్కడిదక్కడ మళ్ళీ వదిలేసుకొని, అంటే ఎక్కడున్నామో అక్కడే బీయింగ్ ఇన్ the present. ఆఫీస్లో అంటే ఆఫీస్లో వర్కే, ఇంట్లో అంటే ఇంట్లో ఉన్న వర్కే.
హ్మ్.
So being in the present అనేది కూడా మళ్ళీ అలవాటు అవుతూ ఉంటుంది. ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆ ఇంటరాక్షన్ వస్తుంది. సోషల్ స్కిల్స్ లేకపోతే తెలియకుండా మనం స్లో స్లోగా డౌన్ అయిపోతూ ఉంటాం. మనకి ఏం చూసినప్పుడు మన మొహం చూసి పలకరించేవాళ్ళు, మన అడిగేవాళ్ళు, మన దగ్గరకు వచ్చి ఒక సలహా అడిగేవారు.
హ్మ్.
సో ఇలాంటి సోషల్ స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. లైక్ ఆఫీస్ స్పేస్కి వెళ్ళినప్పుడు మనం ఏదైనా ఎవరికైనా చెప్పాలి అని అంటే మన వచ్చి ఒక సలహా అడిగేవాళ్ళు, మనం ఒకరితో ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళు. అలాగే నెట్వర్క్ చాలా ఇంపార్టెంట్. మీరు ఆఫీస్ స్పేసెస్లో చూస్తే ఏమైనా ప్రమోషన్స్ కానివ్వండి, ఇతర ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు కూడా హ్యూమన్ నెట్వర్క్ కూడా చాలా ఇంపార్టెంట్. అది మనము ఆన్లైన్లో ఉన్నప్పుడు ఎప్పుడో మీ హైరార్కీలోనో పక్కన వాళ్ళతోనో హాయ్ హలో అన్నదానికి, రియల్ టైంలో మీరు మీరే ఉన్నారు ఇక్కడ, ఇంకొక అంటే ఇంకో ఛానల్కి వెళ్ళమని కాదు నేను చెప్పేది, బట్ ఇంకో చోట ఇంకో బెటర్ ఆపర్చునిటీ ఉంది ఇది అన్నప్పుడు అరే మన లుమినీకి చెప్దాము అని ఒక మనిషి కలిసినప్పుడు ఉన్న ఫీలింగ్కి, ఫోన్లో మీరు ఏదో మార్నింగ్ పని ఉంటే పింగ్ చేసుకున్నారు, లేకపోతే కామ్గా ఉన్నప్పుడు ఫలానా ఆపర్చునిటీ వస్తే ఇది మన లుమినీకి చెప్దాం అన్న దానికి డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్.
So human interaction is very very important మనకి. సో జీతంలోనో మరి పనిచేసే క్వాలిటీలోనో తేడా రాకపోవచ్చు కాక, కానీ మనంగా మన ఇండివిజువల్గా మన సోషల్ స్కిల్స్ మీద, మన ఆలోచన విధానం మీద, మన ప్రొఫెషనల్ అటైర్ మీద, మన ప్రొఫెషనల్ ప్రజెంటేషన్స్ మీద మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది పడకుండా చూసుకోవాలి. Take an opportunity take an opportunity అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడల్లా కూడా go into your professional space, be there.
హ్మ్.
అక్కడ ఉండి మీరు ఆ స్పేస్ని, ఆ మీరు కష్టపడి తెచ్చుకున్న ఆ బాధ్యతల్ని వాటిని కూడా ఎంజాయ్ చేయ చేయాలి, దాని నుంచి డ్రా చేయాలి. ఇంకొంచెం సీరియస్గా మన స్కిల్స్ మీద మనం వర్క్ చేయడానికి అది ఉపయోగపడుతుంది. అది ఒకటి.
ఓకే.
రెండోది అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, లేదు వాళ్ళు ఇంట్లోనే పనిచేస్తున్నారు. కొన్నిట్లో ఎలా ఉంటుందంటే రిమోట్ వర్కింగ్, నువ్వు మీరు వస్తారన్నా కూడా వాళ్ళేమి ఆఫీస్ వాళ్ళు ఏమి రమ్మని చెప్పరు, అవసరం లేదనే అంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి సందర్భాల్లో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ బాడీ పర్సనల్ ఫిజికల్ ఫిట్నెస్ మీద కానివ్వండి, మైండ్లో మైండ్ ఫిట్నెస్ కోసం ఇతర యాక్టివ్గా ఉండే ఇతర యాక్టివిటీస్ కానివ్వండి, ఎక్స్ట్రా యాక్టివిటీస్ కానీ వీటన్నిటిలో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి.
ఓకే.
ఆఫీస్ టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మిగిలిన టైంని వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఒకటి ఫుడ్ పరంగాను, ఒకటి ఫిజికల్ ఎక్సర్సైజ్ పరంగాను, అన్నింటికి మించి మైండ్ ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉండటానికి కావాల్సిన యాక్టివిటీస్. అది ఆర్టా, అది లేకపోతే స్పోర్టా, లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఆ టైంలో వాళ్ళు కొంచెం వాళ్ళ కమ్యూనిటీలోనే కలిస్తే ఎవరినైనా కలవడమా, లేకపోతే పిల్లలతో టైం స్పెండ్ చేయటమా, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటమా, దాన్ని వాళ్ళు చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటూ ఉండటం వల్ల ఏంటంటే లోగా అయిపోయి అదే అదే కండిషన్స్లో ఉండకుండా కాస్త వాళ్ళు ఫ్రీగా ఉండొచ్చు. వాళ్ళు తాగే ఆ నార్మల్ టీనో కాఫీనో హాయిగా బయటికి వెళ్ళి ఓ నిమిషం చక్కగా ఓ టీ తాగేసేసి కాస్త నలుగురు అటు చూసి మాట్లాడి మన మన చుట్టుపక్కల వాళ్ళు మన నైబర్నో మాట మంచి మాట మాట్లాడుకొని అయిపోయి మళ్ళీ ఆఫీస్ స్పేస్లోకి వచ్చేసేయచ్చు. ఇలా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ ఆఫీస్ చేస్తున్నప్పుడు ఆ స్పేస్ని కాస్త గౌరవించి వాళ్ళ ఆఫీస్ ఆఫీస్ టైమింగ్స్లో వాళ్ళని పర్సనల్ వాటికి ఎక్కువగా డిస్టర్బ్ చేయకుండా ఉండటం అనేది ఇంట్లో వాళ్ళ నుంచి రావాల్సిన కోఆపరేషన్.
సో ఈ మధ్య కాలంలో కౌన్ బనేగా కరోడ్పతి అనే ఒక ఎపిసోడ్లో ఒక బాబు, టెన్ ఇయర్ ఓల్డ్ బాబు మాట్లాడిన మాటలు చాలా వైరల్ అవుతున్నాయి. అంటే చాలా వియర్డ్గా మాట్లాడడము, కొంచెము రూడ్గా ఆన్సర్ చేయడం అమితాబ్ బచ్చన్ గారికి, legendary actor and also host కదా ఆయన, ఆయనకి మాట్లాడినప్పుడు కొంచెం ఆరోగెంట్గా మాట్లాడడం, ఇవంతా కూడా వీడియో వైరల్ అవుతుంది. అంటే ఇక్కడ అరైజ్ అయ్యే క్వశ్చన్ ఏంటంటే ఇది బ్యాడ్ పేరెంటింగా, బ్యాడ్ బిహేవియరా, లేదంటే ఓవర్ కాన్ఫిడెన్సా, లేదంటే అబ్బాయికి అసలు ఏం తెలీదా అనేది ఒకటి, ఇంట్లో బాగా గారాబము ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
అవును.
సో ఇక్కడ దీన్ని మనం ఎలా చూడొచ్చు అనేది?
అవునండి. మీరన్నది ఆహ్, ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది. ఇంకా నార్త్ ఇండియాలో అయితే ఇంకా చాలా బాగా ఈ న్యూస్ స్ప్రెడ్ అయింది. ఆహ్, బాబు టెన్ ఇయర్స్ బాబు కౌన్ బనేగా కరోడ్పతి ఇప్పుడు జూనియర్స్ ఎపిసోడ్స్ జరుగుతున్నాయి కదా! జూనియర్స్ పార్టిసిపెంట్స్‌గా వస్తున్నారు.
ఉమ్.
అసలు ఒక అంత చిన్న పిల్లాడు అన్ని లెవెల్స్ దాటి, అంటే ప్రిలిమినరీ లెవెల్స్ అన్నీ దాటి అక్కడి వరకు రావడం అనేది ఒక గొప్ప విషయం. మనం అది ఫస్ట్ అప్రిషియేట్ చేయాలి. అంటే ఎంతోమంది అప్లై చేసుకుంటారు కదా! వేల మంది అప్లై చేసుకుంటారు.
ఉమ్.
అంటే ఎంతో కొంత నాలెడ్జ్ ఉండి ఎంతో కొంత మిగిలిన వాళ్ళకంటే కూడా కొంత అధికమైన జ్ఞానం ఉండటం వల్లే కదా ఆ రౌండ్స్ అన్ని క్లియర్ చేసుకొని అక్కడికి సెటిల్ అవుతారు.
అవును.
అక్కడికి వెళ్ళాక కూడా ఇంకా ఫాస్టెస్ట్ ఫింగర్ అని ఇవన్నీ ఉంటాయి పిల్లల్ని అక్కడున్న వాళ్ళల్లో కూడా సెలెక్ట్ అయ్యి ముందుకు రావడానికి. సో ఇవన్నీ ఎగ్జిబిట్ చేశాడు అంటే అబ్బాయికి ఎంతో కొంత టాలెంట్ అయితే గ్యారంటీగా ఉన్నది. సో ఎందుకని ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ ఇతని బిహేవియర్, ఇతనిది బాగా వీడియోస్ చేసేసి బాగా వైరల్ చేసి ఇంత ఇంత పొగరుగా ఎలా పెంచుతారు, ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న పిల్లాడు ఎందుకు పనికి రాకుండా పోతాడు, లాస్ట్లో ఫే అతన్ని యాక్చువల్గా ఏం సంపాదించుకోలేకపోయాడు, జీరోలో వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్.
సో ఇతను జీరోలో వెళ్ళిపోవడమే కరెక్టు అని కొంతమంది కొంతమంది బెల్ట్ ట్రీట్మెంట్ ఇచ్చుంటే బాగుండేది, ఫాదర్ అబ్ సోచేగా కి కాష్ మైనే ఏక్ బెల్ట్ భీ ఖరీదా హోతా అని అట్లాగా అలా డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తున్నారు. ఎప్పుడైనా సరే మా పిల్లలు కొంచెం అతిగా బిహేవ్ చేసి పెద్దవాళ్ళని అగౌరవపరిచినట్టుగా మాట్లాడినప్పుడు మనకు ఒకంత మనకి కోపం వస్తుంది, అది ఎవరైనా సరే అది వస్తుంది.
ఓకే.
కానీ ఏంటంటే ఒక పిల్లాడు ఓడిపోతే మనం సంతోషించే పరిస్థితుల్లోనో, ఓ పిల్లాడు ఏమి జీరో అంటే జీరో సంపాదించుకొని వెళ్ళిపోతేనే మనం సంతోషించేంత దుర్భరమైన పరిస్థితులకి మనకు కూడా ఉండకూడదు. పిల్లలు అంటే వాళ్ళు మా ఇప్పుడు ఎలా ఉందంటే పేరెంటింగ్ విషయంలో చాలామంది కూడాను వాళ్ళని వాళ్ళలా ఉండనిద్దాం.
హ్మ్.
కనీసం ఒక వయసు వరకు వాళ్ళని వాళ్ళలా ఉండనిద్దాం. ఆ తర్వాత మెల్లగా వాళ్ళు ఏది రైట్ ఏది రాంగ్ మనం చెప్తూ ఉంటే మెల్లగా వాళ్ళు మారుతూ ఉంటారు తప్ప, మరీ చిన్నప్పటి నుంచే ఇది రైటు, ఇది కరెక్ట్ కాదు, ఇట్లానే మాట్లాడు, ఇంతకంటే వాయిస్ పెంచమాకు, ఇలా చేయొద్దు, ఇలా ఆలోచించొద్దు అని ముందు నుంచే చాలా ఎర్లీ ఇయర్స్ నుంచే పెట్టడం వల్ల వాళ్ళలో అసలు వికాసానికి పూర్తిగా మనం అడ్డంకులు వేస్తున్నాము.
హ్మ్.
అందుకనే ఇలాంటి వాళ్ళు ఆ!
కానీ అసలే చెప్పకపోతే ఇంకా ఎక్కువగా తయారవుతారు కదా!
అది కరెక్ట్. రెండు అతి ఆహ్, అంటే ఆహ్, అతివృష్టి ఉండకూడదు, అనావృష్టి ఉండకూడదు. ఇక్కడే కన్‌ఫ్యూజన్ వస్తుంది.
ఓకే. ఓకే.
అంటే అడ్డు చెప్పడం అంటే ఏంటి ఒకటి, స్ట్రీమ్ లైన్ చేయడం ఏంటి రెండు కదా! అసలు చెప్తే పిల్లలకి ఏదైనా ఇది రైట్, ఇది రాంగు, తప్పమ్మా ఇలా మాట్లాడకూడదు అని చెప్పిన వెంటనే ఇంకా పిల్లలకి అడ్డు చెప్పేసి వాళ్ళ వికాసాన్ని అడ్డుపడినట్టు కాదు కదా!
హ్మ్.
కొంతమంది పేరెంట్స్ ఏంటంటే అడ్డుపడకూడదు అన్నదానికి అసలు ఏమీ చెప్పడం మానేస్తున్నారు. కానీ ఎదురుకుండా ఉన్నది ఎదురుకుండా ఉన్నది ఎవరు? లెజెండ్ అమితాబ్ బచ్చన్.
హ్మ్.
అంటే ఆ ప్రోగ్రామ్‌కి వచ్చే ముందైనా సరే కనీసం మామూలుగానే ఇళ్లలో చెప్పాలి. పెద్దవాళ్ళు అంటే కొంచెం ఒక వినయం, గొంతులో కూడా ఒక రకమైన వినయంగా మాట్లాడటం, కూర్చునే విధానంలో కానీ, వచ్చినప్పుడు నమస్కారం పెట్టడం కానీ, ఇలాంటి విషయాలనేవి ఖచ్చితంగా మంచి హ్యాబిట్స్ ఇవి పి- ఇంట్లో వాళ్ళే నేర్పాలి, బయట వాళ్ళు ఎవరు నేర్పేవి కాదు ఈ విషయాలన్నీ.
అవును.
కానీ సరే వాళ్ళు అలాంటివన్నీ మెయింటైన్ చేస్తున్నారా, చెప్పారా, అబ్బాయి అవన్నీ చేస్తున్నాడా లేదా పక్కన పెడితే, కనీసం ఇలాంటి ప్రోగ్రామ్కి వచ్చే ముందు ఉన్నది ఎవరు ఎదురుకుండా అమితాబ్ బచ్చన్ లెజెండ్ లాంటి పర్సన్ అండ్ ప్రపంచం అంతా చూస్తుంది ఆ ప్రోగ్రామ్. అలాంటప్పుడు నువ్వు ఆయనతో మాట్లాడే విధానం అంటే సహజంగా అబ్- వాళ్ళ అబ్బాయి ఎలా మాట్లాడతాడు అనేది తెలుసు కదా.
హ్మ్.
సో దాన్ని బట్టి నువ్వు క్వశ్చన్ పూర్తిగా వినాలి, ఆయన ఇలా రూల్స్ చెప్తారు అవన్నీ వినాలి, రెస్పాండ్ అవ్వాలి, ఒక క్వశ్చన్ వేస్తే దానికి ఆన్సర్ చేయాలి, వాయిస్ గట్టిగా రైజ్ చేసి ఆయన వాయిస్ని మితిమీరినట్టుగా మాట్లాడకూడదు. ఇలాంటి కన్ని కనీసం కొన్ని బేసిక్ ఎటికెట్స్, కొన్ని బేసిక్ మర్యాద అనేది ఖచ్చితంగా చెప్పి పంపించాలి. అక్కడ పేరెంట్స్దే తప్పు ఒకటి, ఆ, అది చేయకపోవటం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రోగ్రాంలో అతను మా ప్రోగ్రాంలో విధిగా కంపల్సరీ వచ్చిన వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పడం that's a protocol, compulsory చెప్పాలి. అమితాబ్ బచ్చన్ ఇలా చెప్పడం స్టార్ట్ చేసిన వెంటనే మీరు ఇంక ఇప్పుడు నాకు రూల్స్ చెప్పడం పెట్టకండి, ముజే అభి ఆప్ రే రూల్స్ బతానే కే లియే బయట మత్ జాయియే, ముజే క్వశ్చన్స్ they దీజియే అని అట్లా మాట్లాడటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్వశ్చన్ చెప్తే కూడా ఆప్షన్స్ కూడా చూడకుండానే లాక్ కర్దో లాక్ కర్దో అంటాం. ఆ, ఒక త- ఒక లాక్ ఏంటి కావాలంటే నాలుగు లాక్స్ వేసుకోండి బట్ లాక్ అయితే చేయండి అంటాం. ఇలా కొంచెం ఓవర్గా కాన్ఫిడెన్స్ని కూడా నాకు తెలుసన్న విషయాన్ని కూడా చాలా ఓవర్గా ఎక్స్ప్రెస్ చేయటం వల్ల ఓవర్ కాన్ఫిడెంట్ పిల్లాడిగా అతని మీద ముద్ర పడింది.
ఓకే.
ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకపోవచ్చు అండి. ఒక్కొక్కసారి కొన్నిట్లో ఏమవుతుందంటే రెండు కారణాలు అవుతాయి.
హ్మ్.
ఆ, ఇంట్లో పెద్దవాళ్ళకి అంటే వీళ్ళు అయితే ఈ పిల్లాడు అయితే ఒక్కగానొక్క కొడుకైనా కూడా, లేకపోతే ఇంట్లో అందరికంటే చిన్నవాడైనా కూడా ఏమవుతుందంటే ఇది సిక్స్ పాకెట్ సిండ్రోమ్ అంటారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే అందరూ పైన ఉన్న వాళ్ళు అంటే అమ్మ తరఫు అమ్మా నాన్నలు, నాన్న తరఫు అమ్మా నాన్నలు, అమ్మా నాన్నలు వీళ్ళు అంటే ఈ ఆరుగురికి వాళ్ళు అతి ప్రీతివంతమైన ముద్దు ముద్దుగా హ్మ్, అంటే ఇంకా ము ముద్దులో కూడా పరమ ముద్దు ఆహ్, చైల్డ్ అవుతారన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఇంకా అందరికి ఒక్కరే బాగా.
అందరికి దాంతో ఏంటంటే అందరూ ఏం చేసినా కూడా అది ముద్దులో "ఏ కానీలే పోనీలే చిన్నపిల్లాడు కానీలే" అని ముద్దుగా చేసేస్తుంటారు. ఏ చిన్న అచీవ్‌మెంట్ చేసినా అప్రిషియేట్ చేసేవాళ్ళు చాలామంది.
హ్మ్.
ఏ చిన్నది చేసేసినా మెచ్చుకునేవాళ్ళు, గారాబం చేసేవాళ్ళు చాలామంది అయిపోయి, అలా చేయడం వల్ల లేదు ఒకళ్ళు కరెక్ట్ చేయబోతున్నా ఈ మిగిలిన వాళ్ళలో ఎవరో ఒకళ్ళు వచ్చేసి పోనీలే అని సర్దుకొని చెప్పడం. ఇలా చేసేయడం వల్ల వాళ్ళకేంటంటే అతి గారాబం వల్ల కూడా ఓ కొంత ఆహ్, ఓవర్‌గా నేను చెప్పిందే జరగాలి, నేను అనుకున్నదే జరగాలి, నేను చెప్పేది కరెక్ట్ అనేది చాలా చిన్న వయసులోనే వాళ్ళకి ఆ ఆలోచన విధానం వచ్చేసే అవకాశం ఉంటుంది ఒకటి.
హ్మ్.
రెండోది ఆ అబ్బాయి మాట్లాడుతూ నెక్స్ట్ నెక్స్ట్‌కి వెళ్తున్న పద్ధతి నేను కూడా చూసి ఆ ఆ వీడియో అబ్జర్వ్ చేస్తే కొంచెం ఏడీహెచ్‌డీ అటెన్షన్ ఆహ్, డిజార్డర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎ అటెన్షన్ డెఫిషియన్సీ ఆహ్, డిజార్డర్ ఉన్న వాళ్ళు ఏంటంటే వెంట వెంటనే ఒకదాని మీద పట్టుకొని నిలకడగా ఒక చోట ఉండలేరన్నమాట.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ హైపర్ అయిపోతూ ఉంటారు.
హైపర్ అయిపోతూ ఉంటారు కదా! అవునవును.
ఫాస్ట్ ఫాస్ట్‌గా వాళ్ళు అనుకునేది వెంటనే అయిపోవాలి. అందుకే అది లాక్కరదు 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 అంటుంటారు.
హ్మ్.
ఇలాంటి కొన్ని బిహేవియర్స్ అబ్జర్వ్ చేసుకొని పే పేరెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళ బిహేవియర్‌ని ఆహ్, కరెక్ట్‌గా మళ్ళీ స్ట్రీమ్‌లైన్ చేసి నెమ్మదిగా వాళ్ళ పేస్, ఎందుకంటే ఇలాంటి ఓవర్ పేస్ వల్ల, ఫాస్ట్ పేస్ వల్ల పిల్లలకే ఇబ్బంది అవుతుంది రేపొద్దున.
హ్మ్.
త- చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా భరించవచ్చు కాక, కానీ పిల్లలకే ఇబ్బంది అవుతుంది. వాళ్ళు రేపు చదువులో కూడా ఏదో ఒకదాని మీద నిలకడగా లేకపోవడం, లక్ష్యాలు కూడా ఏదైనా ఒక నిలకడగా లక్ష్యం పెట్టుకొని యాక్షన్ ప్లాన్ వేసుకోలేకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళకి వస్తాయి. కాబట్టి చిన్నతనం నుంచే దాన్ని కొంచెం చైల్డ్ కౌన్సిలర్స్‌తో వాళ్ళ దగ్గరకు తీసుకెళ్ళి ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఒక దాని పట్ల కాస్త పేషెన్స్‌తో నిలకడగా ఉండటం కానీ, ఇది అన్ని విధానాల్లో, ఆలోచనలో, మాట తీరులో, పనిచేసే విధానంలో వీటన్నిటిలో కూడా ఆ మెల్ల ఆహ్, ఫోకస్ తెచ్చుకో తెచ్చుకుంటూ ఆ ఫాస్ట్‌నెస్ అనేది కొంచెం తగ్గించుకుంటూ ఒక రైట్ పేస్‌లోకి తేవడం, ఇవన్నీ కూడా వాళ్ళు కౌన్సిలింగ్ ద్వారా పిల్ల పిల్లాడి యొక్క బిహేవియర్‌ని కరెక్ట్ చేయవచ్చు.
ఓకే.
సో, ఇది చాలామంది యాక్చువల్‌గా ఇది ఎగ్జాంపుల్‌గా తీసుకొని మాట్లాడుతున్నారు.
<clears throat>
సో, మ- మన పిల్లల బిహేవియర్ అనేది ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తుండాలి. మరీ మూడేళ్ళు నాలుగేళ్ళప్పుడు ఆహ్, అప్పటికే ఏం తెలియదు, తెలియకపోవచ్చు. కానీ ఒక ఏడెనిమిదేళ్ళు పదేళ్ళు వస్తున్నప్పటికీ అర్థమైపోతుంటుంది మనకి పిల్లల బిహేవియర్ ఏంటి అని. పేరెంట్స్ పని కట్టుకొని వాళ్ళ బిహేవియర్ అబ్జర్వ్ చేసుకుంటూ చిన్న చిన్న అటు ఇటు అందరికీ ఎవరం పర్ఫెక్ట్ కాదు.
అంతే.
కానీ కొంచెం ఏమైనా అబ్నార్మల్ బిహేవియర్స్ ఉంటే మాత్రం ఆ పిల్లలే కరెక్ట్ అయిపోతారు, పిల్లలే కరెక్ట్ అయిపోతారని వదిలేయకూడదు. అది బిహేవియర్ కావచ్చు, ఇలాంటి బిహేవియర్ కావచ్చు, ఎమోషనల్‌గా కూడా. ఎమోషనల్‌గా కూడా అతిగా ఎ అట్రా ఆహ్, ఇంటరాక్ట్ అవ్వటం, అతిగా రియాక్ట్ అవుతాం.
హ్మ్.
ఇలాంటివన్నీ చూస్తుంటే అంత చిన్న వయసు నుంచి కూడా అది కరెక్షన్ చేసుకోవడమే మంచిది.
ఓ
లేకపోతే ఇప్పుడు మనం ఎంత చూస్తున్నాం ఎమోషనల్‌గా ఎలా హ- హైపర్ అయిపోయి చంపేస్తున్న పిల్లలున్నారు, చచ్చిపోతున్న పిల్లలున్నారు, దాడి చేస్తున్న పిల్లలున్నారు. వీళ్ళందరూ అంత హైపర్‌గా ఎమోషనల్‌గా కూడా ఆ లెవెల్‌కి ఉండటానికి చిన్న వయసు నుంచి వాళ్ళ బిహేవియర్స్ కూడా గమనించుకోకపోవడం కూడా ఒక కారణం అవుతుంది. అది ఆ వయసు అబ్జర్వ్ చేయాల్సిన వయసు. ఏమైనా ఇబ్బందులున్నా కూడా జాగ్రత్తగా వాటిని స్ట్రీమ్‌లైన్ చేసుకుంటూ కరెక్ట్ చేయాల్సిన వయసు. But However మరీ పిల్లాడిని అలా ఒకడు తప్పు చేశాడు కదా అని ఇంకా అది పట్టుకొని ఇంకా సోషల్ మీడియాలో మరీ అబ్బాయిని అందరూ తిట్టేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ముందు ఇప్పుడు అసలు ఇంకా అబ్బాయి చాలా ఎక్కువ డిప్రెషన్‌కో, అవమానానికో గురయ్యి అతని మానసిక పరిస్థితి మీదే దెబ్బతినే అవకాశం ఉంది.
okay. హ్మ్.
ఎందుకంటే కొంతకాలం క్రితం మనం చూసాం, ఒక అమ్మకి తెలియకుండా బాల్కనీ విండోలో నుంచి ఒక పిల్లాడు రేకుల మీదకి వచ్చేస్తే అది వీడియో వైరల్ అయింది. అందరూ చూసి అందరూ అమ్మని తిట్టడం వల్ల ఆ తల్లి మూడో రోజుకి ఉరిపోసుకొని చచ్చిపోయింది సోషల్ మీడియాలో ఆ లెవెల్లో ట్రావెల్ ట్రోలింగ్ చేయడం వల్ల. సో మరి ఆ లెవెల్కి చేయకూడదు. పిల్లాడు పిల్లాడు అమాయకత్వం అనుకోండి, సరిగా చెప్పకపోవడం అనుకోండి, పేరెంట్స్ తప్ప అనుకోండి, ఆ అబ్బాయి తప్పే అనుకోండి, బట్ ఏదైనా సరే మనం నెక్స్ట్ ఏం చేయాలి అనే దాని మీద మాట్లాడాలి తప్ప బాగా అయింది బెల్ట్ ట్రీట్మెంట్ ఇవన్నీ ఈ రోజుల్లో నడవవు. బెల్ట్ ట్రీట్మెంట్ లాంటివి ఇప్పుడు లా కూడా ఒప్పుకోదు.
కానీ ఇమీడియట్ గా ఎప్పటికప్పుడు ఇప్పుడు అట్లా అయింది కాబట్టి ఆ వాళ్ళు కూడా జనాలు కూడా చూసే వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు, ఓకే ఇలాంటి బిహేవియర్ చేశాడు కాబట్టి బాగా అయింది అన్నట్టుగా.
ఒక రకంగా అవును. ఎందుకంటే గెలుచుకొని వెళ్ళిపోతే చూసావా ఈ బిహేవియర్ తో కూడా నేను విన్ అవ్వగలుగుతాను, ఈ బిహేవియర్ కూడా నడుస్తుంది, నా బిహేవియర్ నాది సక్సెస్ వచ్చింది కదా అనే దాంతో వాళ్ళు రాంగ్ డైరెక్షన్లోకి వెళ్లకుండా ఒక రకంగా ఏంటంటే రైట్ థింగ్స్ చేయకపోతే రైట్ రిజల్ట్స్ రావు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపులే. కరెక్టే, అతను గెలవకపోవడం అనేది కరెక్టే, కానీ అందాక వచ్చాడంటే కూడా చాలా లెవెల్స్ గెలిచి వచ్చినట్టే కదా. సో టాలెంట్ ఉన్నప్పుడు కూడా దాన్ని స్ట్రీమ్ లైన్ చేయకపోతే వేస్ట్ అయిపోతుంది. బట్ ఓవరాల్గా కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాం, ఈ ఎపిసోడ్ అనే కాదు విడిగా ఎపిసోడ్స్ చూస్తే కూడా పిల్లలు చాలామంది తమ వయసుకు మించి మాట్లాడటం, వయసుకు మించి జోకులు వేయడం, వయసుకు మించిగా బిహేవ్ బిహేవ్ చేయడం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా పిల్లల్లో చూస్తూ ఉంటున్నాం. వాళ్ళు ఎక్కువ పెద్దవాళ్ళ బిహేవియర్ని ఇమిటేట్ చేస్తున్నారు. ఇమిటేట్ చేస్తే ఓకే, కానీ పెద్దవాళ్ళమని అనుకున్న ఆలోచించి వయసుకు మించి చేస్తుంటే మాత్రం అది కొంచెం తర్వాత ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి.
Okay, thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.